ప్రకృతి వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం గోదా గో ఆధారిత వ్యవసాయం అంటే సుభాష్ పాలేకర్ గారు. సుభాష్ పాలేకర్ గారు తెలియని భారతీయుడు ఉండడు, తెలియని రైతు ఉండడు. వారి మొదటి తరం శిష్యులు ఆంధ్రప్రదేశ్కి మొదటి తరం గో ఆధారిత వ్యవసాయాన్ని సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ మౌలికల్ని అందజేసిన వారు మన గంగాధర్ గారు. వారు మన చిత్తూరుకు చెందిన వారు అవడం చాలా చాలా సంతోషకరం. నేను గంగాధర్ గారిని దాదాపు పది సంవత్సరాల ముందు ఫోన్ ద్వారా మాట్లాడాను. ఈ ఆంధ్రప్రదేశ్లో జీరో బడ్జెట్ ఫార్మింగ్ స్టార్ట్ అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, నేను సీఎంఓలో పనిచేస్తుంటే, ఎవరైనా విజ్ఞానవంతులు, జ్ఞానవంతులు, ఋషులు ఎవరైనా వ్యవసాయం పైన పనిచేస్తున్నారంటే అప్పుడు గంగాధర్ గారిని కాంటాక్ట్ అవ్వడం, వారి ద్వారా ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని సమాచారాన్ని సేకరించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. సో అలాంటి గొప్ప వైజ్ఞానికులు వారు ఎంతోమంది గో ఆధారిత వ్యవసాయానికి పరిచయం చేశారు. చాలామందిని ట్రైన్ చేస్తున్నారు. ఈ భూమాతను కాపాడడంలో, ఈ గోమాతను కాపాడడంలో వారు చేస్తున్న కృషి అనన్య సామాన్యమైనది. వారి మాటల్లోనే ఈ గో ఆధారిత వ్యవసాయం గురించి, ప్రకృతి వ్యవసాయం గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. గంగాధర్ గారిని సాదరంగా, వినయపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం సార్.
అందరికీ నమస్కారం. మన తిరుపతి పట్టణంలో ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల మేళా నిర్వహించడం చాలా సంతోషం. ఇది గడిచిన నాలుగైదు నెలలుగా తిరుపతి పట్టణంలో నిర్వహిస్తున్నారు Connect2Farmer వారు. అదేవిధంగా ఈ ఈ నెల నాబార్డు వారి సహకారంతో పెద్ద ఎత్తున ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్సు వారు కూడా వచ్చి వారి ఉత్పత్తుల్ని వినియోగదారులకు నేరుగా అందించడానికి ప్రయత్నించడం చాలా గొప్ప విషయం. ఇందులో ఈ ప్రకృతి వ్యవసాయం అనేది ప్రస్తుతం అవసరం ఎందుకు వచ్చింది, దీని యొక్క ఆవశ్యకత ఏమిటి అనేది మనం చర్చించుకుంటే, మన భారతదేశము పురాతనంగా ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి దేశమే. మనకు స్వతంత్రం వచ్చినప్పుడు మనకు కావాల్సినటువంటి ఆహార ఉత్పత్తులు అందుబాటులో లేనందువల్ల ఇతర దేశం నుంచి తీసుకొచ్చి మనకు అందిస్తున్నటువంటి సందర్భంలో ఈ యొక్క ఉత్పత్తులను పెరుగుతున్నటువంటి జనాభాకి ఏ విధంగా పెంచుకోవాలి, కావాల్సినటువంటి మోతాదులో రైతుల దగ్గర ఏ విధంగా ఎక్కువగా పండించాలి అనేటువంటి ఆలోచనతో ఎన్నో ప్రయత్నాలు చేశారు అప్పట్లో. అందులో భాగంగానే పంతొమ్మిది వందల అరవై సంవత్సరం నుంచి ఒక పెద్ద ఎత్తున, అంటే ఒక హరిత విప్లవం అనేటువంటి నినాదంతో, గ్రీన్ రెవల్యూషన్ అనేటువంటి నినాదంతో ఈ యొక్క ఉద్యమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది అప్పట్లో. అయినా కూడా మన పెద్దవాళ్ళు దానిని అంగీకరించాల. మొదట్లో మన భూమాత మనకి మంచి ఆహారాన్ని ఇస్తూ ఉంది, మన పండించేటువంటి పంటలు ఆరోగ్యంగా ఉన్నాయి, అది మనం తింటే ఎటువంటి అనారోగ్యం రానటువంటి ఇటువంటి సందర్భాలు మనకున్నాయి. దీనివల్ల ఎక్కువగా రసాయనిక ఎరువులు అనేటువంటి విధానం మాకు వద్దు అనేటువంటి ప్రతిఘటనలు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయనేది తెలుస్తుంది. ఎందుకంటే మనకు ఏదో రకంగా మన భారతదేశంలో ఉండేటువంటి సంపద, ప్రకృతి సంపద ఏ దేశాల్లో లేదు. కాబట్టి అటువంటి సంపదని మనము కొనసాగిస్తూ దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఆరోగ్యంగా కొనసాగిస్తూ మనకు భూమాత ఆరోగ్యమైనటువంటి ఉత్పత్తులు ఇస్తూ ఉన్నటువంటి సందర్భం అది. కానీ కొన్ని స అటువంటి సందర్భం ఎందుకు వచ్చిందంటే, ఏదో విధంగా మనం ఎంతకాలము స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనము దీన్ని ఇతర దేశం నుంచి దించుకొని ఎంతకాలం మనం మన ప్రజలకి కడుపు నింపుతామనేటువంటి ఉద్దేశంతో ఆ యొక్క ఉద్యమాన్ని అప్పట్లో చేపట్టడం జరిగింది. అది మొదట్లో ఒక హైబ్రిడ్ విత్తనాలు తేవడం, దానికి తోడు కొన్ని రసాయనిక ఎరువులు వేస్తేనే ఉత్పత్తులు ఎక్కువగా వచ్చేటువంటి సందర్భాలు అవి. కాబట్టి ఆ విధంగా ఈ రెండు కలిపితే కానీ ఎక్కువ దిగుబడులు వచ్చేటువంటి సందర్భం లేదు. ఆ విధంగా మొదలైనటువంటి ఈ యొక్క రసాయనాల ప్రభావం గ్రామాలకు తీసుకొచ్చినప్పుడు అది రైతులు ప్రతిఘటించడం జరిగింది, ఇది మాకు వద్దనేటువంటి సందర్భాల్లో. అదేవిధంగా దీన్ని ఏ విధంగా తీసుకోవాలనేది చూస్తే రాత్రిలో రాత్రిలోనే వేయడము, దానికి ఆ యొక్క ఫలితాలని రైతులకి గ్రామాల్లో చూపించడము, అది ఒక నాలుగైదు సంవత్సరాలు ఒక ఉద్యమం జరిగింది అప్పట్లో. జరిగినాక రైతులు మెల్లగా ఈ యొక్క మీరు వాడేటువంటి సేంద్రియ తో వాడేటువంటి ఉత్పత్తులు ఇంతగా ఉంది, రసాయనిక ఎరువులు వేస్తే మీకు పది బస్తాలు వచ్చేది ఇరవై బస్తాలు వస్తుంది కదా చూపించడం కూడా జరిగింది. ఆ విధంగా చూస్తూ వస్తున్నప్పుడు రైతులు కొంచెం అందరూ కూడా ఏమవుతుందిలే కొద్దిగా వేస్తాంలే అనేటువంటి భావనతో మొదలైనటువంటి ఈ యొక్క రసాయనాల వ్యవసాయం మెల్లగా పుంజుకునింది. అంటే ఎక్కువగా దిగుబడి వస్తూ ఉంది అనేటువంటి ఆలోచనతో రైతులందరూ ఒక్కసారిగా ముందుకు వచ్చేసారు. వచ్చిన తర్వాత దీనికి కావాల్సినటువంటి ఉత్పత్తులు అంటే రసాయనిక ఎరువులు కూడా రైతులకి మెల్లగా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కావాల్సిన మోతాదు ఎంత వేసినా మేము ఇస్తాము ఇంకా అనేటువంటి భావనలో తీసుకొచ్చారు. కానీ అప్పుడు ఈ యొక్క చెడు ప్రభావాన్ని గుర్తించలా శాస్త్రవేత్తలు అందరూ కూడా. అప్పుడు ఈ యొక్క రాబోయేటువంటి చెడు ప్రభావాన్ని చూపించలా, ఆలోచించలేకపోయారు. అయినా కూడా ఆ విధంగా జరుగుతున్నటువంటి విధానంలో మెల్లగా రసాయనిక ఎరువుల వ్యవసాయం మొదలైంది. మొదలైన తర్వాత కావాల్సిన మోతాదులో రసాయనిక ఎరువులు రైతులకు అందుబాటులోకి వచ్చేసాయి. ఇంకా మాకేముంది, పది బస్తాలు వచ్చేది పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు బస్తాలు కూడా వచ్చేసాయి. వచ్చిన తర్వాత ఇంకా తిరిగి చూసుకునేటువంటి పరిస్థితి లేదు రైతులకి. అంటే పది సంవత్సరాలు పట్టింది దానికి కూడా ఈ యొక్క రసాయనిక ఎరువులు రైతుల్లో పూర్తిగా అర్థం చేసుకొని ఎక్కువగా దిగుబడులు వస్తాయనేటువంటి ఉద్దేశంతో. అది ఎందువల్ల వచ్చాయనేది ఊహించలేకపోయినాం. అంటే మనకు వందల సంవత్సరాలుగా మన దగ్గర ఉన్నటువంటి భూమాత, భూమిలో ఉండేటువంటి సూక్ష్మజీవులు, వానపాములు పుష్కలంగా ఉండేటివి. మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు భూమాతలోనే ఉన్నాయి. ఆ భూమాతలో ఉండేటువంటి ఆ యొక్క ఉత్ప ఈ యొక్క మొక్కకు కావాల్సినటువంటి ఆహారాన్ని అందిస్తూ ఉండేటివి. ఎప్పుడు రసాయనిక ఎరువులు వాడుతూ వచ్చామో మెల్లగా వాటి యొక్క మనుగడ తగ్గిపోయి సూక్ష్మజీవులంతా నశించిపోవడం, ముఖ్యంగా వానపాములు, భూమిలో ఉండేటువంటి వానపాములు పూర్తిగా నశించిపోవడం జరుగుతూ వచ్చాయి. జరిగినప్పుడు మెల్లగా పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం వచ్చేకాడికి ఎక్కువగా దిగుబడులు వచ్చేస్తూ ఉన్నాయి. అంటే మొక్క ఈ రసాయనిక ఎరువులు ఏం చేసినాయి, మొక్కకు కావాల్సినటువంటి పోషకాలన్నీ ఒక్కసారిగా తీసుకొచ్చి మొక్కకి ఇచ్చేసినాయి. ఇచ్చిన తర్వాత మళ్ళీ భూమిలో లేదు ఆ పోషకాలన్నీ రాను రాను మళ్ళీ రసాయనిక ఎరువుల మయమైపోయింది భూమాత అంతా కూడా. కాబట్టి వానపాములంతా కూడా పదహైదు అడుగుల లోపల నిశ్చలంగా వెళ్ళిపోయినాయి లోపలికి. అంటే వానపాము ఏం చేస్తుంది, రోజు మొక్కకు కావాల్సినటువంటి పోషకాలన్నీ భూమాతలోనే ఉన్నాయి, అవి తిని రోజుకు ఒకసారి పైకి వచ్చి విసర్జిస్తూ ఉంటాయి. ఆ విసర్జించినటువంటి పదార్థంలోనే మొక్కకు కావాల్సినటువంటి పోషకాలన్నీ అందుతాయి. కాబట్టి అటువంటి వ్యవస్థ మెల్లగా రసాయనిక ఎరువుల వల్ల కనుమరుగైపోతూ వస్తే కాడికి దిగుబడి పెరుగుతూ వచ్చింది. డెబ్బై దాటినాము, ఎనభై దాటినాము. ఎనభై దాటినాక కొంతమంది రైతులు ఆలోచించారు, ఒరే మనం చేస్తున్నటువంటి ఏదో తప్పు చేస్తున్నాం, మనకు దిగుబడి పెరుగుతూ ఉందని చూస్తున్నామే కానీ భూమాత ఏమవుతా ఉందనేది గమనించలేకపోయినాం. కాబట్టి పంతొమ్మిది వందల తొంభై వరకు కూడా ఒక విధంగా పెరుగుతూ వచ్చినాయి. అక్కడ నుంచి ఒక దిగుబడి అనేది పూర్తిగా కొంచెము తగ్గుతూ వచ్చిందనేది మనం గమనించాం. కాబట్టి ఎందుకు తగ్గింది ఇది అనేది మనం ఆలోచిస్తే భూమాతలో ఉండవలసినటువంటి అసలైన సేంద్రియ కర్బనము పోగొట్టుకున్నాం. అంటే సేంద్రియ కర్బనం అనేది పూర్తిగా నశించిపోయి రసాయనాలు వేస్తేనే వ్యవసాయం అనేటువంటి విధానానికి భూమాతని తీసుకొచ్చేసాం. కాబట్టి అక్కడ పెట్టుబడులు ఎక్కువైపోతూ వచ్చాయి. అంటే ముందు ఎక్కువగా పెట్టుబడులు పెట్టకపోయినా కూడా తక్కువ దిగుబడి వచ్చినా కూడా మనకి విషరహిత ఆహారం అందుతూ ఉండేది అప్పట్లో.
ఎప్పుడు రసాయనిక ఎరువులు వాడినామో భూమాతలో ఉండేటువంటి సేంద్రియ కర్బనము పూర్తిగా నశించిపోయింది. మనం తినేటువంటి మొక్కలకి అందేటువంటి ఆహారం అంతా కూడా రసాయనాలమయమైపోయింది. అది మనం కడుపులోకి పోతూ ఉంటే మెల్లగా షుగర్లు, బీపీలు, క్యాన్సర్లు మొదలైనాయి. ఒక యాభై సంవత్సరాల ముందు క్యాన్సర్లు అనేది మన భారతదేశంలో వినుగ వినబడినటువంటి వాక్యం అది. కాబట్టి ఆ విధంగా మార్పులు వచ్చేకాడికి ఆలోచించారు అందరూ కూడా, రైతులు కూడా ఆలోచించి ఏ మార్గం ఉంది దీనికి అనేది ఆలోచించేటువంటి విధానం వచ్చినప్పుడు కొంతమంది చదువుకున్న రైతులు ఆలోచించారు, ఒరే మనం చేస్తున్నటువంటి విధానం తప్పు, మనం భూమాతను కాపాడుకోవాలి, మంచిగా చేసుకోవాలి, రసాయనిక ఎరువులు వాడడం తగ్గించాలి అనేటువంటి ఉద్దేశంతో వచ్చింది. దానికి తోడు ఈ మధ్యలో పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరముల వరకు కూడా మన భారతదేశంలో ఉండేటువంటి ఆవులన్నీ కూడా దేశీయ ఆవులు, నాటావులు. ఎక్కడ కానీ పంతొమ్మిది వందల డెబ్బైకి ముందు మన భారతదేశంలో జెర్సీ ఆవులు లేవు. పెరుగుతున్నటువంటి జనాభాకి కావాల్సినటువంటి ఆహారంతో కూడా పాలు కూడా అందించాలి మన బా ప్రజలకి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క జెర్సీ ఆవులను కూడా ఇతర దేశం నుంచి తీసుకుని రావడం జరిగింది. అది ఎందుకో ఆ విధంగా జరిగిందంటే అప్పుడు అవసరం వచ్చింది, అంటే కావాల్సినటువంటి పాల పదార్థం కూడా మనకు ప్రజలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఎప్పుడు ఈ రెండు తోడైన రసాయనిక ఎరువులు, దేశ ఈ యొక్క హైబ్రిడ్ ఈ యొక్క హైబ్రిడ్ విత్తనాలు, అదేవిధంగా మనకు ఈ యొక్క జెర్సీ ఆవులు, ఈ యొక్క వ్యవస్థలో మనం మునిగిపోయి పూర్తిగా రసాయనాల వ్యవసాయం చేసుకుంటూ చేస్తున్నందువల్ల ఈరోజు గట్టిగా మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మేము పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో మాకు తెలుసో తెలియకుండానో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో ఊరు ఊహించలా, అట్లే సేంద్రియ వ్యవసాయం అనేది ఒకటి ఉంది, ఈ యొక్క పదార్థాలను వాడితే మళ్ళా రసాయనిక ఎరువులు వాడవడం తగ్గించవచ్చు అనేటువంటి ఉద్దేశంలో అప్పట్లో ఎవరు ఆలోచించినటువంటి సందర్భాలు కనిపించవు. కాబట్టి ఆ విధంగా మేము ఈ యొక్క వరల్డ్ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి మెల్లగా ఈ యొక్క విధానానికి ప్రత్యామ్నాయం ఏముంది, రసాయనిక ఎరువులకు బదులు ఏమి ప్రత్యామ్నాయం ఉందన్నప్పుడు మాకు చెప్పినటువంటి పెద్దలు శాస్త్రవేత్తలందరూ కూడా వర్మీ కంపోస్ట్ అని ఒకటి ఉంది, దాన్ని మీరు కానీ అందిపుచ్చుకొని రైతులకు కానీ చేర్చగలిగితే కొంచెం మార్పులు రావచ్చు అనేటువంటి విషయం చెప్పినప్పుడు మాకు దాని మీద కూడా పరిజ్ఞానం లేదు అప్పుడు. అంటే వానపాము లేనిది, వానపాములు వ్యర్థ పదార్థాలను తిని విసర్జించింది, అది భూమిలో వేస్తే ఆ సేంద్రియ కర్బనం డెవలప్ అయ్యడం ఏమైంది అనేది ఆలోచించాం. కాబట్టి ఆ విధంగా మాకు చెప్పినటువంటి విధానంలో వెంటనే దాన్ని అందిపుచ్చుకొని మేము వర్మీ కంపోస్ట్ టెక్నాలజీని తీసుకొని వచ్చి ప్రజలకు అందించడం జరిగింది తొంభై తొమ్మిదో సంవత్సరం నుంచి. కాబట్టి ఆ విధంగా తీసుకొచ్చిన తర్వాత రైతులందరూ కూడా వెంటనే అందిపుచ్చుకోవాలా దాన్ని.
ఇదేంది వానపాములు ఏంది ఏంది తినేదేంది, దాంట్లో వచ్చినటువంటి విసర్జితాలు భూమిలో వేస్తే మేమంతా రసాయనిక ఎరువులు వదిలేస్తే దీని ద్వారానే పంటలు పండుతాయి అనేటువంటి హేళన చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా చేస్తూ చేస్తూ వస్తే మొదట్లో ఒక ముప్పై మంది రైతులకి ట్రైనింగ్ ఇచ్చినాం ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట ఆ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టినప్పుడు. అంతా తీసుకొచ్చి ప్రొడక్షన్ వచ్చిన తర్వాత వర్మీ కంపోస్ట్ మేళా అనేది ఒకటి పెట్టి రైతులందరూ కూడా మాము మేము అప్పుడు వారిని అప్రిషియేట్ చేయడం జరిగింది. వాళ్ళని మళ్ళీ ఆ ఎరువుని భూమిలో వేసి కూరగాయలు ఎక్కేయండి ఏ విధంగా వస్తాయి చూస్తాము అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చి చూపించినప్పుడు ఒక ఐదు మంది వచ్చారు బయట ముప్పై మందికి గాను. వాళ్ళని తీసుకొని మళ్ళీ ఇంకొక మండలానికి, అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక పది ఇరవై మంది రెడీ అయ్యేది. ఈ విధంగా వందల వేల మందిని ప్రకృతి వ్యవసాయానికి, సేంద్రియ వ్యవసాయ విధానానికి రసాయనాల వ్యవసాయం నుంచి ఆలోచనను మార్చగలిగినాం. కాబట్టి ఆ విధంగా చేస్తూ వచ్చినప్పుడు ఖాదీ కమిషన్ వాళ్ళు కూడా మమ్మల్ని గుర్తించడము, వాళ్ళ ద్వారా పెద్ద ఎత్తున వర్మీ కంపోస్ట్ టెక్నాలజీని రాష్ట్రమంతా ఇతర రాష్ట్రాలకంతా కూడా ప్రాచుర్యం చేయడం పెద్ద ఎత్తున జరిగింది. ఆ విధంగా ఆర్గానిక్ బజార్ అనేది కూడా రెండు వేల ఆరో సంవత్సరంలో తిరుపతి పట్టణంలో వరదరాజ నగర్లో పెట్టడం అనేది మాకు అప్పట్లో మాకు చాలా ఆశ్చర్యమైంది. ఇప్పుడు మేము తలుచుకుంటా ఉంటే అప్పట్లో మేము రైతులందరినీ పండించినటువంటి పంటలు ఒక కాలనీలో పెట్టడము, వినియోగదారుని చైతన్యపరచడము, ఈ విధంగా ఆర్గా రైతులని వినియోగదారుని అనుసంధానం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ వచ్చినప్పుడు అందరి వరకు బా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఆర్గానిక్ అవుట్లెట్స్ అనేది కూడా లేదు. అక్కడి నుంచి మొదలైనటువంటి వ్యవస్థ ఈరోజు మెల్లగా మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ఆర్గానిక్ అవుట్లెట్స్ అనేది కూడా ఏర్పడడం జరిగింది. ఈ విధంగా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో స్వచ్ఛంద సంస్థలు కూడా ఒక ముప్పై మందికి పది రోజులు ట్రైనింగ్ ఇవ్వాల ఇవ్వడం అనేది మాకు అవకాశం వచ్చింది. అప్పట్లో ఒక ముప్పై మందికి ట్రైనింగ్ ఇచ్చి పది రోజుల కార్యక్రమం వారిని ఒక రిసోర్స్ పర్సన్స్గా స్టేట్కి అందించడం కూడా జరిగింది అప్పట్లో. ఆ విధంగా చేస్తూ వస్తే రెండు వేల ఏడో సంవత్సరంలో సుభాష్ పాలేకర్ గారు మాకు పరిచయం అవ్వడం జరిగింది. సుభాష్ పాలేకర్ గారు మహారాష్ట్ర అమరావతి నుంచి వచ్చి హైదరాబాద్లో ఒక మీటింగ్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటే వారి యొక్క ప్రసంగాన్ని విన్నప్పుడు మాకు ఆశ్చర్యం వేసింది. అంటే నేను అంతవరకు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు సేంద్రీయ వ్యవసాయం అంటే ఈ యొక్క వర్మీ కంపోస్ట్ని దీర్ఘస్థాయిలో తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. వారిని సంప్రదించినప్పుడు ఇది మంచిది కాదు, అంటే మనం భూమిలో ఉండేటువంటి వానపాములను డెవలప్ చేయడం లేదు, ఎక్కడి నుంచో ఆఫ్రికన్ బ్రీడ్ అది, వాటిని తెచ్చి ఈ యొక్క సేంద్రియ పదార్థాన్ని తిని విసర్జించింది మనం భూమిలో వేసినప్పుడు చాలా ఇబ్బంది జరుగుతుంది అనేటువంటి విషయాలు తెలుసుకున్నప్పుడు సార్ మేము ఆశ్చర్యపోయినాం. అప్పుడు మాకు ఇచ్చినటువంటి పరిజ్ఞానం శాస్త్రవేత్తలు కాబట్టి వారిని కూడా సంప్రదించి ఆలోచించి చేసినప్పుడు మాకు ఈ విషయాలన్నీ కూడా కొంచెము తెలిసి రావడం జరిగింది అప్పట్లో. కానీ వర్మీ కంపోస్ట్కు ఉపయోగించేటువంటి వానపాములు మన భారతదేశ వానపాములు కాదు, భూమిలో ఉండేటువంటి వానపాములు కాదు, ఆఫ్రికన్ బ్రీడు ఐసినియా ఫిటిడా యుడ్రిలస్ అనేటువంటి రకాలు. అది ఇరవై రోజులు కుళ్ళినటువంటి పదార్థాల్లో ఒక స్క్వేర్ మీటర్కి వెయ్యి వానపాములు వదిలితే అది తిని విసర్జించేస్తుంది నలభై ఐదు రోజులకి. ఆ విధంగా తిని విసర్జించిన దాన్ని మనం భూమిలో వేస్తే బాగుంటుంది అనేటువంటి టెక్నాలజీ వర్మీ కంపోస్ట్. కాబట్టి ఆ విధంగా రా పాలేకర్ గారిని కలిసినప్పుడు అది వద్దు, అది కాదు మంచి టెక్నాలజీ, ఒక దేశీయ ఆవుతో పెట్టుకుంటే రైతు ముప్పై ఎకరాలు వ్యవసాయం చేయొచ్చు అనేటువంటి విధానం చెప్పినప్పుడు మేమంతా కూడా ఆశ్చర్యపోయినాం. ఎందుకంటే ఇది డెబ్బై నలభై ఐదు నుంచి డెబ్బై రోజులు పడుతుంది ఈ యొక్క వర్మీ కంపోస్ట్ తయారు చేయడానికి. కానీ ఆయన విధానంలో ఒక దేశీయ ఆవు ఉంటే రోజుకు పది కిలోలు పేడిస్తుంది, పది లీటర్లు పంచితం ఇస్తుంది. ఆ జీ దాన్ని మనము జీవామృతము, ఘనజీవామృతము, బీజామృతం తయారు చేసి చేసుకుంటూ ఉంటే అద్భుతమైనటువంటి వ్యవస్థ భూమాతలో ఏర్పడుతుంది. సూక్ష్మజీవులు డెవలప్ అవుతాయి. వానపాములు పదహైదు అడుగుల లోపల ఉండేటువంటి వానపాములు కూడా చైతన్యమై వాటి ప్రవృత్తి మొదలు పెడుతుంది అనేటువంటి విషయాలు మాకు తెలిసినప్పుడు ఆశ్చర్యపోయినాం. కాబట్టి అక్కడ వారిని సంప్రదించినప్పుడు మాకు ఒక మూడు రోజుల కార్యక్రమం ఇచ్చాడు. ఒక సెప్టెంబరు రెండు వేల ఏడులో సెప్టెంబర్ తొమ్మిది, పది, పదకొండవ తేదీలో తిరుపతిలో ఒక మూడు రోజుల కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం మన తిరుపతికి తీసుకురావడం జరిగింది. ఆయన్ని తీసుకొచ్చినప్పుడు గొప్పగా ఒక ఆరు వందల మంది రైతులు వచ్చి కూర్చున్నారు. అంటే వెటర్నరీ కాలేజీ ఆడిటోరియంలో జరిపించాం. అక్కడ మూడు రోజుల కార్యక్రమంలో అద్భుతమైనటువంటి ఆలోచనలు ఇవ్వడం జరిగింది. అంటే ఒక రైతు ఒక దేశీయ ఆవు, నాటు ఆవు, మన భారతదేశం ఆవు, అది ఒంగోలు కానీ పుంగనూరు కానీ గిర్రు కానీ ఏది కానీ మన భారతదేశం ఆవు, అటువంటి తీసుకొచ్చి మన ఇంటి దగ్గర కట్టివేసి పెట్టుకుంటే పది కిలోలు పేడిస్తుంది రోజు, పది లీటర్లు పంచతం ఇస్తుంది. దీన్ని మనము ఘనజీవామృతము, జీవామృతము, బీజామృతంగా కలుపుకొని భూమాతకి అందిస్తూ ఉంటే అద్భుతమైన ప్రక్రియ భూమాతలో మొదలవుతుందనేటువంటి ఆలోచన ఇచ్చినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయినారు, రైతులందరూ కూడా. ఆ విధానాన్ని ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో అప్పుడు బీజం వేయడం జరిగింది ప్రకృతి వ్యవసాయానికి. వారు చెప్పినటువంటి విధానాన్ని నేర్చుకున్న తర్వాత ఎంతోమంది రైతులు, వందల వేల మంది రైతులు ఈ యొక్క విధానంలోకి అడుగేయడం జరిగింది. అంటే మొదట్లో కష్టంగా ఉండొచ్చు, మా దగ్గర దేశీయ ఆవులు లేవు కదా అంటారు. అంటే దేశీయ ఆవుల గురించి ఒక ఏడెనిమిది గంటలు చెప్తారు ఆయన, అదే వానపాముల గురించి ఒక ఏడెనిమిది గంటలు చెప్తారు. కాబట్టి ఆ యొక్క చరిత్ర అంతా మనం చూసినప్పుడు ఈరోజు మన ఆంధ్రదేశం ఆంధ్రప్రదేశ్లో వేల మంది రైతులు ఈ యొక్క పరిజ్ఞానాన్ని కలిగి కలిగి వేల మంది రైతులు కాదు, లక్షల మంది రైతులు ఈరోజు ప్రతి గ్రామంలో ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి వ్యవసాయం తెలియనటువంటి రైతు ఎవరూ లేరు. కాకపోతే చేయలేకపోతున్నారు. అంటే ఒక దేశీయ ఆవు ఇంటికాడ పెట్టుకుంటే దానికి పాలు ఇవ్వదు కదా, మనకు పేడ పంచతం వల్ల ఏమి మాకు ఉపయోగం అనేటువంటి భావన రైతుల్లో మనసుల్లో ఉంది ఈ రోజుకి కూడా. కాబట్టి ఆ విధంగా ప్రకృతి వ్యవసాయానికి అడుగేసిన వాళ్ళు ఈ యొక్క జీవామృతాన్ని కలుపుకుంటూ, బీజామృతం, ఘనజీవామృతం కలుపుకుంటూ నిరంతరం భూమికి అందిస్తూ భూమిలో ఉండేటువంటి వానపాములను అభివృద్ధి చేసుకుంటున్నారు. కాబట్టి ఆ విధంగా జరుగుతున్నటువంటి తర్వాత కొన్ని ఇరవై ఇరవై ఐదు ప్రోగ్రాంలు మన ఆంధ్రప్రదేశ్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం పాలేకర్ గారిని ఇన్వైట్ చేసి మళ్ళా మెల్లగా నేను ఆ పరిజ్ఞానాన్ని తీసుకోవడానికి నాకు రెండు సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే ఇది చిన్న టెక్నాలజీనే, ప్రకృతి వ్యవసాయం, జీవామృతం కలపడం, ఘనజీవామృతం వేయడం. అదేవిధంగా పురుగులకి ఏదైనా పురుగులు రాకుండా వేప పప్పు ద్రావణము, నీమాశ్రము, బ్రహ్మాశ్రము, అగ్నాశ్రము చేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ఈ విధానము జీవామృతం, ఘనజీవామృతము బాగా ఎఫెక్టివ్గా పనిచేయాలంటే ఆచ్ఛాదన ఉండాలి. అంటే ఒక మల్చింగ్ అనేటువంటి వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాక వాపస్ అనేటువంటి కార్యక్రమం భూమాతలో మొదలవుతుంది. ఎందుకంటే ఇవన్నీ సక్రమంగా చేసినప్పుడు భూమాతలో వాపస్ అనేటువంటి మనం చేతిలో మట్టి తీసినప్పుడు వానపాములు కనిపించాలి. అదే వాపసు కార్యక్రమం. అదే ఆ విధంగా వచ్చినప్పుడు భూమాత ఆరోగ్యంగా తయారవుతుంది. ఇంకా మనం ఏమి విత్తనం వేసినా కూడా మనకు ఆరోగ్యమైనటువంటి పంటలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆయన చెప్పేటువంటి విధానము మెల్లగా మీరు ఒక ఎకరాలు ఎకరాలు చేయొద్దండి, పది సెంట్లో మొదలు పెట్టుకోండి. మీ ఇంటికి కూరగాయలు పండించుకోండి. మా ముఖ్యంగా అంటే మీ ఇంటిలో కూరగాయలు పండేది ప్రకృతి వ్యవసాయ పద్ధతులతో పండితే రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా ఆరోగ్యంగా ఉంటారు రైతులందరూ కూడా. కాబట్టి పెట్టుబడులు తగ్గిపోతాయి, మనకు షుగర్లు బీపీలు రాకుండా మీరు ప్రత్యక్షంగా అనుభవించండి రైతులకు చెప్పడం జరిగింది మొదటగా. తర్వాత సెకండ్ స్టేజ్లో మీరు ఒక మోడల్ వేసుకోండి. అంటే కూరగాయలతో పాటు అన్ని పండ్లు కలిపినటువంటి వ్యవస్థ ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఆరు, అంటే ముప్పై ఆరు అడుగులు పొడుగు, ముప్పై ఆరు అడుగులు వెడల్పుతో అనేక రకాల పండ్ల చెట్లు, మనకు ఏ పండ్ల చెట్లు కావాలన్నా దాంట్లో అమర్ అమర్చుకోవచ్చు. అదేవిధంగా పదిహేను ఇరవై రకాల కూరగాయలు మనం దాంట్లో వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఆరులో ఒక ముప్పై ఆరు అడుగుల్లో ఒక నాలుగు చెట్లు, ఒక పద్దెనిమిది అడుగుల్లో ఒక ఐదు చెట్లు, ఒక తొమ్మిది అడుగుల్లో ఒక పదహారు చెట్లు, అంటే ఇవన్నీ కూడా ఫలవృక్షాలు వేసేసి మనం కానీ దానికి దాని కింద మళ్ళీ కూరగాయలు వస్తాయి. ఇవన్నీ ఒక ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఆరు అడుగులో మీరు మొదలు పెట్టండి. మొదలుపెట్టినప్పుడు జీవామృతం చేస్తారు, ఘనజీవామృతం చేస్తారు, బీజామృతం చేస్తారు. అక్కడ పురుగులు రాకుండా మళ్ళీ మన నీమాస్త్రం నేర్చుకుంటారు, బ్రహ్మాస్త్రం నేర్చుకుంటారు, అగ్నాస్త్రం నేర్చుకుంటారు. కాబట్టి ఈ విధానం అంతా కూడా మీకు అర్థం కావడానికి మూడు నెలలు పడుతుంది, వెంట వెంటనే మీకు అర్థం కాదు. కాబట్టి ఈ విధానాలన్నీ మొదటగా మీరు ఈ విధానంలో దిగండి అనేటువంటి చెప్పడం జరిగింది. దాన్ని మేము ప్రాచుర్యం చేసుకుంటూ చిత్తూరు జిల్లాలో అప్పట్లో ఒక నూట యాభై ముప్పై ఆరు ముప్పై ఆరు మోడలు కూడా చేపించాం.
చేసిన తర్వాత రైతులకు బాగా అర్థమైంది ఈ యొక్క టెక్నాలజీ అంతా. అంటే పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఒక రెండు నెలలన్నా పడుతుంది కనీసము. ఆ విధంగా మొదలుపెట్టినప్పుడు మళ్ళా మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఆరు నెలల తర్వాత ఇంకొక యాభై సెంట్లు, మళ్ళా తర్వాత ఇంకొక సంవత్సరం ఇంకొక యాభై సెంట్లు ఉన్న మొత్తం భూమి కూడా ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉండే రైతు కూడా ఒక దేశీయ ఆవు పెట్టుకొని వచ్చేటువంటి పేడ పంచితాన్ని జాగ్రత్తగా ఈ యొక్క పద్ధతులు చేసుకుంటూ భూమాతకు అందిస్తూ ఉంటే అద్భుతమైనటువంటి ప్రణాళిక తయారవుతుంది ఆ గ్రామంలోనే. కాబట్టి దీంట్లో మనము డబ్బులు ఖర్చు పెట్టిన అవసరం లేదు, రసాయనిక ఎరువులు కొట్టుకుపోని అవసరం లేదు, పురుగు మందులు తెచ్చుకోని అవసరం లేదు. వేప గింజలు తీసుకుంటాము, నీమాశ్రము, బ్రహ్మాశ్రము, అగ్నాశ్రమం తయారు చేసుకుంటాము. అనేక రకాల ఆకులు ఉంటాయి, అంటే ఔషధ గుణాలు కలిగినటువంటి వేపాకు, ఉమ్మెత్త, పల్లేరావు, సీతాఫలమాకు ఇవన్నీ కూడా కలిపి మనము ఉప ఈ యొక్క పంచతంలో ఉడకబెట్టేసి మనం స్ప్రే చేసుకుంటా ఉండొచ్చు. ఎక్కువ పురుగులు వస్తే మొదట్లో నీమాశ్రమం చల్లుతాం ఇరవై ఒక్క రోజుల తర్వాత ఏ పంటకైనా. తర్వాత మళ్ళా ఒక పదిహేను రోజులకు ఒకసారి చల్లుతూ ఉంటే పురుగులు రాకుండా ఉంటే బ్రహ్మాస్త్రానికి పోని అవసరం లే, అగ్నాస్త్రానికి పోని అవసరం లే. ఇంకా ఇది మనం కానీ వదిలేసినామంటే ఇంకా పురుగులు వస్తాయి. బ్రహ్మాస్త్రం చేసుకోవాలి. నాలుగు రకాల ఆకులు తీసుకొని బాగా దంచేసి పంచతంలో ఉడకబెట్టేసి వడగట్టేసి మనం కానీ స్ప్రే చేసుకుంటూ ఉంటే ఒక మూడున్న ఒక ఎకరాకి ఒక మూడు మూడు నాలుగు లీటర్లు తీసుకొని నీళ్ళలో కలిపి చల్లుకుంటా ఉంటే కూడా సరిపోతుంది, పురుగులు రాకుండా ఉంటాయి. ఇంకా అగ్నాస్త్రం అంటే చివరి దశ అది, అంటే రస ఎంత పురుగులు వచ్చినా కూడా దానికి మించి మనం ఏం చేయలేం. కాబట్టి ఆ విధంగా నియమాశ్రము, బ్రహ్మాస్త్రము, అగ్నాస్త్రం కలుపుకుంటూ అనేక ప్రయోగాలు చేసుకుంటూ పంటలన్నీ మనం కాపాడుకుంటూ ఉంటాం. అదేవిధంగా దీంట్లో మల్చింగ్ అనేది కూడా, అంటే ఈ యొక్క జీవామృతాన్ని బాగా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఉపయోగపడేది మల్చింగ్. అంటే భూమి ఎప్పుడూ కప్పబడి ఉండాలి. ఎంత ఎండ పడినా కూడా భూమి కప్పబడి కానీ ఉంటే భూమి భూమి లోపల ఉండేటువంటి సూక్ష్మజీవులు, వానపాములు రక్షించబడతాయి. దానికి తోడు మనం జీవామృతం ఇస్తుంటే వాటి సంతతి డెవలప్ చేసుకుంటాయి. కాబట్టి ఈ విధంగా భూమి భూమిలో ఉండేటువంటి వ్యవస్థ మనం మార్పులు చేసుకోవడానికి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ సిద్ధాంతాలు మనం కానీ పాటిస్తూ వచ్చినామంటే అద్భుతమైనటువంటి ఆహార పదార్థాలని మనం తీసుకుంటూ ఉండొచ్చు. అదేవిధంగా దీనికి ఒక మార్కెటింగ్ వ్యవస్థ కూడా, అంటే మార్కెటింగ్ ఎక్కడో లేదు, మన గ్రామంలోనే ఉంది. మన గ్రామంలో వంద కుటుంబాలు ఉంటే మనం తినేటువంటి పండించేటువంటి పంట ఆరోగ్యంగానే ఉంటే మార్కెటింగ్ ఎక్కడికి అవసరం లే. ఈ రైతు ఈ పద్ధతులతో పండిస్తున్నాడు, దీన్ని మనం తీసుకుంటామనేటువంటి విధానం మార్కెట్ గ్రామంలోనే మొదలవుతుంది అది. కాబట్టి ఆ విధంగా మొదలైనటువంటి వ్యవస్థని పట్టణాలకు వస్తుంది. మీరు కానీ గ్రామంలో ఒక గుర్తింపు తెచ్చుకుంటే, ఒక పంచాయతీలో ఒక గ్రామంలో మీరు కానీ ఒక గుర్తింపు తెచ్చుకుంటే, ప్రకృతి వ్యవసాయ రైతు నేను అని గుర్తింపు తెచ్చుకుంటే ఈరోజు వినియోగదారులు నేరుగా కాంటాక్ట్ చేసి తెప్పించుకునేటువంటి పరిస్థితి కూడా వచ్చింది ఈరోజు. కాబట్టి ఆ విధంగా మనము దీన్ని ముందుకు తీసుకొని పోయి పెద్ద ఎత్తున ప్రకృతి వ్యవసాయ విధానాలని అమలు పరచడానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రెండు వేల పదహైదు నుంచే ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా విస్తరిస్తూ ఈరోజు ఏ రైతు కావాలన్నా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క పంచాయతీలో ప్రకృతి వ్యవసాయ కార్యకర్తలు ఉన్నారు.
వారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని మీరు విత్తనం వేసినప్పటి నుంచి ఏ విధానాలు చేయాలి, ఏ విధంగా భూమిని కాపాడుకోవాలి, ఏ విధంగా జీవామృతం ఎట్ట చేయాలి, ఘనజీవామృతం ఎట్ట చేయాలి, బీజామృతం ఎట్ట చేయాలి, పురుగులు రాకుండా వ్యవస్థని ఏ విధంగా ఆ యొక్క ప్లాట్లో ఏర్పాటు చేసుకోవాలనేటువంటి విధానాలన్నీ కూడా మన దగ్గరకు వచ్చి రైతులకి చెప్పించేటువంటి వ్యవస్థ కూడా ఉంది ఈరోజు. కాబట్టి భవిష్యత్తులో దీని విధానాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలన్నప్పుడు యువతని కూడా ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అంటే నెక్స్ట్ స్టేజీ ఈ యొక్క వ్యవసాయ రంగాన్ని తర్వాత వచ్చేటువంటి యువత దీన్ని కానీ అందిపుచ్చుకుంటే కానీ ఈ యొక్క వ్యవస్థ పటిష్టం కాదు భవిష్యత్తులో. కాబట్టి అందువల్ల స్కూలు విద్యార్థులకి, కాలేజీ విద్యార్థులకి, యూనివర్సిటీ విద్యార్థులకి ఈ పరిజ్ఞానాన్ని కల్పించడానికి మేము కృషి చేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల పదహైదు సంవత్సరంలో ఒక ఇంటర్మీడియట్ ఎకనామిక్స్లో ఈ యొక్క Natural Farming మెథడ్స్ అనేది కూడా ఒకటి మేము సిలబస్లో కూడా పెట్టించడం కూడా జరిగింది. ఈ రీసెంట్గా ఒక రెండు సంవత్సరాల నుంచి బీఎస్సీ అగ్రికల్చర్ చదివేటువంటి అగ్రికల్చర్ చదివేటువంటి పాఠ్యాంశాల్లో కూడా ప్రకృతి వ్యవసాయం అనేది ఒక పాఠ్యాంశం కూడా నిర్మితమైపోయింది. కాబట్టి భవిష్యత్తులో ఈయన మన భారత ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశం అంతా కూడా ఈరోజు ఈ రైతాంగము ఈ యొక్క విధానాలని తెలుసుకోవడానికి పాలేకర్ ద్వారా వారు చేసినటువంటి కృషి చాలా గొప్పది. ఈనాటి కూడా ఆయన అనేక రాష్ట్రాలు తిరుగుతూ రైతులందరినీ అక్కడికి పిలుచుకొచ్చి ఎక్స్పోజర్ ఇస్తూ, ఇదో ఈ విధంగా చేయాలి, ఈ రైతు ఈ విధంగా చేశాడు, ఈ విధంగా బాగుపడినారు, ఈ యొక్క రసాయనిక ఎరువులు ఖర్చు తగ్గించుకున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు వాళ్ళ కుటుంబం అనేది విధానాల్ని చెప్తూ ఉంటే చాలా సంతోషమవుతుంది. కాబట్టి వారు చేసినటువంటి ఈ యొక్క విజ్ఞానాన్ని, పంచినటువంటి విజ్ఞానాన్ని ఈరోజు వందల వేలు లక్షల కోట్ల మంది రైతులు ఇతర దేశస్తులు కూడా వారి విధానాల్ని అమలుపరుచుకుంటున్నారంటే చాలా సంతోషం. కాబట్టి ఈ విధానాలకి మేము ఇంకొక నాలుగైదు సంవత్సరాలలో ఈ యొక్క విధానాలను కూడా బాగా పటిష్టమై రాష్ట్రమంతా కూడా విస్తరించి, ముఖ్యంగా గ్రామాల విద్యా సంస్థల్లో కూడా మేము మహిళా యూనివర్సిటీలో కూడా ఒక ముప్పై ఆరు ముప్పై ఆరు మోడల్ పెట్టించాం. ఎందుకంటే ఒక విద్యాలయంలో పెట్టిస్తే కొన్ని వేల మంది విద్యార్థులు దాంట్లో దాన్ని ప్రత్యక్షంగా చూసి అర్థం చేసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడానికి అవకాశం ఉంటుందనేది మేము చేస్తున్నాం. అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీలో కూడా ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి విద్యా సంస్థల్లో కూడా ఈ యొక్క విధానాన్ని అమలు పరిస్తే చిన్న బీజం వేసినట్టు అవుతుంది వాళ్ళ మనసులో. అంటే అవన్నీ నేర్చుకుంటారు. నేర్చుకున్న తర్వాత వాళ్ళు ప్రత్యక్షంగా వాళ్ళ యొక్క భావితరాలకి వాళ్ళే ఒక ఉత్పత్తులు తయారు చేసుకుంటూ ఆ ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించవచ్చు. రీసెంట్గా మేము ఒక grow your own food for your health అనేది కూడా ఒక కాన్సెప్ట్ని ప్రమోట్ చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే కాలంలో ఎవరో పండిస్తారు, వాళ్ళు పండిస్తే మన ఆరోగ్యం బాగుంటుంది అనేది కాకుండా ప్రతి ఒక్కరు కూడా పట్టణాలలో కూడా వారికి సంబంధించినటువంటి జాగాల్లో ఒక ఒక ఇరవై అడుగులు పొడుగు, ఇరవై అడుగులు వెడల్పు ఉంటే చాలు, అనేక రకాల పదిహేను రకాల కూరగాయలు దాంట్లో వేసుకొని పెంచుకుంటూ ఆరోగ్యంగా ఉండడానికి కూడా ప్రయత్నించడానికి ఒక మోడల్ను కూడా డెవలప్ చేస్తున్నాం. అదేవిధంగా మిద్దెపై తోటలు కూడా, మిద్దె తోటల్లో కూడా ఒక పది అడుగులు పది అడుగులు విస్తీర్ణంలో అనేక రకాల కూరగాయలు మనం పెంచుకోవడానికి కూడా అది కూడా మొదలుపెట్టాం తిరుపతి పట్టణంలో. కాబట్టి ఈ విధంగా దీన్ని ముందుకు తీసుకుపోవడానికి అందరూ కృషి చేస్తున్నారు. ముఖ్యంగా Connect2Farmer శిల్ప గారు ఒక ఎంతో కష్టమైనా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. నాకు సంతోషం. భవిష్యత్తులో ఎంతోమంది దీన్ని తీసుకుపోవడానికి ఈరోజు నాబార్డు వాళ్ళు కూడా దీన్ని ఎఫ్పిఓల ద్వారా, ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ద్వారా వారి ఉత్పత్తులందరినీ తీసుకొచ్చి ఒక మేళా పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు పట్టణంలో రేపు ఎల్లుండే వాళ్ళు కూడా అందరూ కూడా ప్రాచుర్యమై బాగా వినియోగదారులు అందరూ వచ్చి నేరుగా ఆనందంతో కొనుక్కొని పోవడం జరుగుతుందనేది నా ఆలోచన. కాబట్టి ఈ యొక్క విధానాన్ని భవిష్యత్తులో తరాలకి అందించడానికి అందరూ కృషి చేస్తారనేసి నేను కోరుకుంటూ నాకు ఈ యొక్క ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి Connect2Farmer వారికి, అదేవిధంగా శివాజీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Phone number.
నా పేరు డాక్టర్ కె గంగాధరం అండి. Nine eight four nine zero five nine five seven three nine eight four nine zero five nine five seven three. అంటే మీరు ఎప్పుడైనా ఏ సందేహం కావాలన్నా దీని మీద, అంటే ఏ రా ఎక్కడ ఏ గ్రామంలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఏ గ్రామంలో ఉన్నా కూడా మాకు ప్రకృతి వ్యవసాయ విధానాలు చూపించండి అన్నప్పుడు నా వంతుగా నేను ఎప్పుడూ సహకరించడానికి నా వంతు ఎప్పుడూ కృషి చేస్తాననేసి తెలియజేస్తున్నాను. Thank you.
Abdul Kalam గారి ఒక పుస్తకం ఉంటుంది sir, Advantage India from challenge to opportunity అని. సో మొదట మీరు చెప్పిన ఆ మాటలు భారతదేశం ఆ ప్రకృతి నుంచి ఎలా విడిపోయింది అన్నది ఎంత వివరంగా అంటే చిన్న పిల్లాళ్ళకి చెప్పినంత వివరంగా చెప్పారు. నాకు ఇక్కడ కలాం గారే వచ్చి మాట్లాడుతున్నారా అని అంటూ అనిపించింది. చాలా కృతజ్ఞతలు సార్. మీరు మా తరాలకు చేస్తున్న ఆ భాగ్యం నిజంగా మేము ఏ జన్మలు ఎత్తినా కూడా ఆ రుణం తీర్చుకోలేము. చాలా కృతజ్ఞతలు సార్. జై గోమాత, జై భూమాత.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.